మా అమ్మ ఏదన్నా అనుకుందనుకోండి, ఆ పని అయిపోయే వరకు కూడా దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. దాని పని అయిపోయే వరకు కూడా నిద్రపోదనమాట. రాత్రంతా ఆలోచించి పొద్దున్నే మొదలుపెట్టిందండి. ఇవి బ్యాళ్ళు తక్కువ, రాళ్ళు ఎక్కువ ఉన్నాయన్నమాట. రాళ్ళు మట్టి ఎక్కువ ఉంది. దీన్ని ఇలా గాలిస్తే తప్ప వేరే ఏరుకున్నాం అనుకోండి ఖచ్చితంగా పది రోజులన్నా పడుతుందన్నమాట బ్యాళ్ళు ఏరుకోవాలంటే. అందుకని మా అమ్మ ఇలా ఆలోచించి ఇలా చేసిందనమాట, గాలిచ్చింది. నేను చిన్నగా ఇలా మట్టి అంతా తేల్చిస్తా ఉంటే మా అమ్మ రాళ్ళన్నీ తేలుస్తూ ఉంది. ఇలా చేయడానికి రెండు గంటలు పట్టిందండి. మామూలుగా ఏరింటే ఖచ్చితంగా పది పదహైదు రోజులన్నా పట్టిండు బ్యాళ్ళు ఏరుకొనికి. మా అమ్మ రెండు గంటల్లో మొత్తం తయారు చేసిందండి. మొత్తం దీనిలో మళ్ళీ ఇలా చేసి మళ్ళీ మంచినీళ్ళతో కడిగి ఆరబెట్టామన్నమాట. ఇలా తయారయ్యాయండి. దీనిలో మళ్ళీ మంచినీళ్ళతో మళ్ళీ గాలిచ్చిందనమాట. ఇంకా ఎక్కడన్నా ఉన్న రాళ్ళను మొత్తం మళ్ళీ పోయేట్టుగా మళ్ళీ గాలిచ్చింది. గాలిచ్చి దానిలో ఇంకా ఎండబోస్తుందనమాట. వడబోసేకి కూడా గంపలో ఒక గుడ్డ వేసి పోసిందనమాట, మొత్తం నీళ్ళన్నీ వచ్చిపోతాయని చెప్పి. ఇలా రాళ్ళన్నీ చూడండి ఎన్ని రాళ్ళు వచ్చాయో. దాన్ని ఇలా మిద్ది మీద పట్ట పోసి ఎండబోసిందండి. ఒకే రోజులో మొత్తం కంప్లీట్.